Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం పూజ కోసం ఉపయోగించినటువంటి ఫ్లవర్స్ని మనం ఏం చేయాలి అనేదాన్ని ఈ వీడియోలో షేర్ చేస్తానండి. మామూలుగా నిత్య పూజ చేసుకున్నప్పుడు మనకు కొన్ని ఫ్లవర్స్ ఉంటాయండి. వాటిని మనము డైరెక్ట్ కుండీలో వేసుకోవచ్చు అండి. ఇంకా ఇలా చాలా పెద్ద పెద్దగా మనం పూజలు చేసుకున్నప్పుడు, ఏదైనా వ్రతం చేసుకున్నప్పుడు చాలా దండలు, చాలా ఫ్లవర్స్ ఉంటాయండి. సో వాటన్నింటిని మనము ఒక్కసారిగా కుండీలో అయితే వేయలేము కదండి. సో అందుకోసమని వాటిని మనం ఏం చేయాలనేటువంటి చూద్దామండి. పూజ అంతా అయిపోయిన తర్వాత మరునాడు అనగా తెల్లారిన తర్వాత, ఇప్పుడు ఇది నేను శుక్రవారం రోజు పెట్టినటువంటి పీఠం అండి. తెల్లారి శనివారం అండి. శనివారం రోజు పొద్దున్నే ఇంకా ఫైవ్ థర్టీ కల్లా నేను నిద్ర లేసేసి ఇంట్లో పని మొత్తం చేసుకుని ముగ్గులు గిట్లా గడప గిట్లా అదంతా అలంకరించుకున్న తర్వాత ఇంకా స్నానం చేసుకుని ఇలా వచ్చేసిన తర్వాత ఇంకా దీపం అలాగే ఉందండి. సో చాలామంది అంటారు దీపం ఉండంగా మనము పీఠం కదపకూడదండి. అలా ఏం లేదండి. అమ్మవారికి చెప్పుకొని మంచి పీఠం కదిపేసుకుని అక్కడ ఉన్నటువంటి ఫ్లవర్స్ అన్నీ తీసుకోవాలండి. ఆ దీపంను మాత్రం తీసుకుని మళ్ళీ మనము పూజ రూమ్లో పెట్టుకొని కొన్ని కొన్ని ఆయిల్ కొంచెం ఆయిల్ పోసుకుంటే అది మళ్ళీ మనకు సాయంకాలం వరకు ఉంటుందండి. సో అందులో ఎలాంటి తప్పు లేదండి. మనము నవరాత్రులు చేసినప్పుడు అమ్మవారికి అఖండ దీపం అలా పెడతాం కదండి. పెట్టినప్పుడు ఆ దీపం అలా ఉన్నప్పుడు ఉండగానే పీఠంను కదుపుతారు. వినాయక చవితి కూడా పీఠంను అలాగే కదిపేసి మనకు వినాయకుడి నిమజ్జనం చేసేస్తారు. సో అలా మనం అలా చూసుకోవాలండి. ప్రతిదానికి తప్పుగా తీసుకొని ఇబ్బంది పడకూడదండి. ఇప్పుడు ఫ్లవర్స్ అన్నిటిని తీసుకున్నానండి నేను. ఫ్లవర్స్ అన్నీ తీసుకొని ఇలా ఒక బేషన్లో పేర్ చేసుకున్నాను. ఇవి మనము ఒక రోజు మొత్తం ఇంట్లో ఉంచుకోవచ్చండి. మంచి పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి. లేదా బాగా వాడిపోయాయి అనుకుంటే డైరెక్ట్ అలా మీరు బేషన్లో పెట్టేసుకోండి. ఇంకొన్ని ఇంకొన్ని ఫ్లవర్స్ అయితే ఇంకా ఇంట్లో హాల్లో ఇలా డెకరేషన్ చేసానండి. పూజ కాడ ఉపయోగించినటువంటి ఫ్లవర్సే ఇవి. మీరు పెద్ద బౌల్లో కూడా పెట్టుకొని ఒకవేళ వల్లిపోకుండా ఉన్నట్లయితే ఇలా పెట్టుకొని మీరు హాల్లో పెట్టుకోవచ్చండి. ఒక టూ త్రీ డేస్ వరకు ఉంటాయి, పాడు కావు. సో నేను వీటన్నింటినీ బాగా వల్లిపోయినాయి కాబట్టి నేను ఇలా మొత్తము వాటర్లో వేసానండి. వేసి ఆ ఫ్లవర్స్ అన్నింటినీ బయటకు తీసాను. ఇంకా వాటిని ఒక కవర్లో కూడా పెట్టేశానండి. ఇప్పుడు మనకు ఆ పూజకు ఉపయోగించినటువంటి ఫ్లవర్స్లో ఎంతో కొంత అమ్మవారి శక్తి అనేటువంటిది ఉంటుందండి. అదంతా ఇప్పుడు వాటర్లోకి వెళ్ళిపోయింది అన్నట్టు. ఆ వాటర్ని నేను తీసుకుని డైరెక్ట్ మొక్కలకు పోసేస్తున్నానండి. ఇక్కడ ఉన్నటువంటి మొక్కలన్నింటికి పోసేస్తున్నాను. అంతే అండి. మీ దగ్గర ఎన్ ఎన్ని ఫ్లవర్స్ ఉన్నా కూడా మీరు ఇలా వాటర్లో వేసేసుకొని ఒక వన్ డే ఇంట్లో పెట్టుకోండి, మంచిగా నీట్గా ఉన్నట్టయితే. లేదు బాగా వల్లిపోయినాయి అనుకుంటే ఇలా డైరెక్ట్ వాటర్లో తీసి మీరు ఆ వాటర్ని ఇలా మొక్కలకు పోసుకుంటే సరిపోతుందండి. ఇంకా అవి మీరు తర్వాత ఒక one day or two days ఒక కుండీలో ఉంచేసినా కూడా పర్వాలేదండి. తర్వాత తీసేసుకొని ఒక కంపోస్ట్లా కూడా తయారు చేసుకోవచ్చు మీరు. అలా కూడా కుదరని వాళ్ళు మీరు డైరెక్ట్ డస్ట్బిన్లో వేసేస్తే సరిపోతుందండి. ఎందుకంటే మనం ఆల్రెడీ తీసాము కదండి, వాటర్ వాటర్లో వేసాము కాబట్టి మనకు ఎలాంటి తప్పు అనేటువంటిది ఉండదండి. ఇప్పుడు ఫ్లవర్స్ని పూజకు ఉపయోగించినటువంటి ఫ్లవర్స్ అన్నింటిని మనం ఏం చేస్తామండి, చాలా వరకు తీసుకొని ఇప్పుడు నవరాత్రుల నవరాత్రులప్పుడు నిమజ్జనం చేసినప్పుడు తీసుకెళ్ళి పారే నీటిలో పోస్తారు కదండి. సో ఇప్పుడు కూడా అంతే అండి. ఇవి మనం ఇంట్లో చేసుకుంటున్నాం, ఇంకా బయట అయితే ఇంకా అవంతా డర్టీగా ఉంటాయి వాటరు. వీటిని మనము ఇంట్లో బకెట్లో పోసుకొని లేదా ఇట్లా బేషన్లో కనుక పోసుకొని చేసుకుంటే చాలా మంచిది అండి. ఇంట్లో తప్పు అయితే ఏమీ లేదండి. పారే నీటిలో పోసినట్టుగానేనండి ఎంత చక్కగా వాటర్ అనేటువంటి మొక్కలు పోతే మొక్కలు కూడా చాలా బాగా ఎదుగుతాయండి. ఎందుకంటే మనకు దైవాకర్షణ కలిగినటువంటి వాటర్గా అక్కడ ఆ వాటర్ వచ్చాయండి. పువ్వులు మనం పువ్వుల నుండి తీసినటువంటి వాటర్ అండి అందులో వేసి, సో అందుకోసం మొక్కలు కూడా చాలా బాగా ఎదుగుతాయి. మీరు చూడండి, ఒక్కసారి ఇలా చేసి చూడండి, మీకే అర్థమైపోతుంది. గ్రోతింగ్ కూడా చాలా బాగా ఉంటుందండి. మాలల్లాగా ఉన్నాయనుకోండి, మాలలు మనము దేవుడికి వేసినటువంటి మాలలు పెద్ద పెద్దగా వేస్తాం కదండి ఒక్కొక్కసారి. ఆ మాలలను మీరు గుమ్మానికి అలంకరించుకోండి. గుమ్మానికి అలంకరించుకొని ఒక త్రీ ఫోర్ డేస్ ఉంచి బుధవారం కానీ ఇంకా శనివారం కానీ అట్లా ఆదివారం కానీ మీరు తీసేసుకోవచ్చు అండి. ఇంకా మంగళవారం శుక్రవారం మాత్రం తీయకూడదండి. పీఠం పెట్టినప్పుడు కూడా నేను మంగళవారం శుక్రవారం అనేటువంటిది కదపకూడదు అని చెప్పాను. తర్వాత రోజు మీరు కదుపుకోవచ్చు అండి. ఇదండి ఈరోజు video. Thank you for watching.